నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్. నిన్నటి వరకు Google which is the biggest scam in Telangana twenty twenty five అని కొడితే revanth reddy యొక్క ఐదు నుంచి ఆరు లక్షల కోట్ల భూ కుంభకోణం, అదే ప్రభుత్వ భూములు hilt policy తోటి తొమ్మిది వేల రెండు వందల ఎకరాల భూముల్ని కబ్జాకు పాల్పడడాన్ని మనం గత కొన్ని రోజులుగా బాగా ప్రచారం అవుతుంది. అయితే అది గూగుల్లో కొట్టి ఈ స్కామ్ నిజంగా కాదని గూగుల్ని సెర్చ్ చేస్తే అట్టా బయట పెట్టింది వ్యవహారాలన్నీ. దానికి తగ్గట్టుగా మొత్తం revanth reddy హస్తం ఉన్నట్టుగా క్లారిటీగా మొత్తం చాటభారతం మొత్తం విప్పి చెప్పేసింది. మీకు అంత డౌట్ ఉంటే గూగుల్లో కూడా కొట్టి చూడండి, Revanth Reddy scams one by one నిఠారుగా బయటపడుతుంది. ఆ తర్వాత అదే which is the biggest scam in Telangana twenty twenty five or twenty six అని కొడితే ఇదిగో ఇది బయటపడింది. ఏది? ఈ తెలంగాణ ఫర్ సేల్ అనేది. ప్రభుత్వ భూముల్ని ముఖ్యమంత్రి revanth reddy గారు ఒకటే దెబ్బతోటి ఎప్పటికి పది పది ఎకరాలు, ఎప్పటికో వంద ఎకరాలు అమ్ముడైంది. ఒకటేసారి మొత్తమే అమ్మేస్తే ఓ పని అయిపోద్ది, వేరే వాటికి ఇంకో దందా చేయడానికి వీలుంటుందని revanth reddy గారు తొమ్మిది వేల మూడు వందల ఎకరాలని hilt policy తోటి మాయం చేద్దాం అనుకున్నాడు. అదే తీరుగా ఈరోజు స్థానిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి ఊర్లల్లో. ఎక్కడ చూసినా కూడా స్థానిక ఎన్నికలు జోరుదార్. నాకు తెలిసి ఎమ్మెల్యేల ఎలక్షన్లప్పుడు ఈ విధమైన ప్రచారం కూడా జరగలే. ఏ వాడ చూసుకున్నా ప్రచార రథాలు జోరుగా తిరుగుతూ ఉన్నాయి. అసలు అందరూ గ్యారెంటీల గురించి మర్చిపోయారు, ప్రతి దాని గురించి మర్చిపోయారు. ఇప్పుడు ఎన్నికల ఆ యొక్క మైకంలో పడిపోయారు జనం కానీ, లేకుంటే కంటెస్ట్ చేసే అభ్యర్థులు కానీ అదే పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. అయితే వీళ్ళు ఏకగ్రీవం కోసం డెబ్బై లక్షలు, కోటి రూపాయలు, కోటి డెబ్బై లక్షలు ఎందుకు ఖర్చు పెడుతున్నారబ్బా, అంత లాభమేముంది అని నేను అనుకున్నా. కానీ పెద్ద స్కామ్కే తెరలేపింది revanth reddy. నరేంద్ర మోడీతో ఇట్లా చేతులు కట్టుకొని ఆడ కూర్చున్నాడు కదా, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, పదేళ్ల పాటు నరేంద్ర మోడీ యొక్క కంపెనీలు, అదాని కంపెనీలు తెలంగాణ రాష్ట్రంలో రావాలి అంటే కేసీఆర్ గారు పర్మిషన్ తీసుకోవాలి. పలుసార్లు కేంద్ర ప్రభుత్వం ఒప్పించినా కూడా అటువంటి హానికరమైన ఏ కంపెనీలు కానీ, ఏ పెట్టుబడులు కానీ, ఏ కార్యక్రమాలు కానీ చేయొద్దు అనేది కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఆ యొక్క కాలకేయం లాంటి పాదాన్ని తెలంగాణ గడ్డ మీద పెట్టనీయలేదు. revanth reddy అట్లా కాదు, డీల్ ఒప్పందం కుదుర్చుకున్నాడు. కొన్ని కంపెనీలు, విషవాయువులు బయట పెట్టే కంపెనీలు అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టిళ్ళు. కానీ ఇప్పుడు revanth reddy గ్రామాల భూములు కూడా అమ్మేస్తా ఉన్నాడు. గ్రామాల కింద అంతో కొంత గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటాయి కదా, ఆ గ్రామాల్లో ఉన్న ఆ ల్యాండ్స్ని కూడా ప్రైవేట్ వరకు ముప్పై ఏళ్ళ వరకు లీజుకి ఇచ్చేసిండు. దాంట్లో అరవై కోట్ల కుంభకోణానికి పాల్పడిన ముఖ్యమంత్రి revanth reddy గారు. మరి ఎప్పుడు చూసిన భూములు అమ్ముడే, ఎప్పుడు చూసిన కబ్జాలు చేసుడే, ఎవడో బయటోడు చేసిండంటే అది కబ్జా, వారి తాడ తీసి వారిని జైల్లో వేసి వారి చిప్పకూడు తీసే ప్రయత్నాలు చేసేటోళ్ళం. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ కబ్జాలకు తెరదీస్తే ప్రజల యొక్క హక్కున్న భూములపైన ఈయనే హక్కు పొందేలా చేసుకుంటే ఏం చేయాలి? ఇతని జైల్లో పెట్టాలన్నా, లేకుంటే ఈయనను కఠినంగా శిక్షించాలన్నా? ఈరోజు గ్రామాల్లో ప్రతి ఒక్కరికి డౌట్ వచ్చింది, అరే ఆనాడు గ్రామాల్లో ఏకగ్రీవం కాకుండా నలుగురు ముగ్గురు అందరూ పోటీ వెళ్తే ఎవరు మంచోడు ఉంటాడో దాన్ని బట్టి గెలిచేటోళ్ళు. ఎవరు డబ్బులు ఇస్తే అట్లా గెలిచి గెలిచేస్తున్నారు ఈరోజు ఏకగ్రీవం వల్ల. ఎందుకని గెలికి చూస్తే గీ వారం బయటపడింది. ఒకసారి చూద్దాం మిత్రులారా. గ్రామ కంఠం పట్టుకున్న కాంగ్రెస్ సర్కార్, తెలంగాణ పల్లెలు ఫర్ సేల్, అమ్మకానికి పన్నెండు వేల పంచాయతీల్లోని భూములు. ఈ పన్నెండు వేల పంచాయతీలు అంటే పన్నెండు వేలకు పైగా పన్నెండు వేల ఏడు వందల గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామ పంచాయతీలకు సంబంధించిన కొంత భూములు అయితే ఉంటాయి కదా, గ్రామ పంచాయతీకి కానీ, లేకుంటే ఆ గ్రామ పంచాయతీ ఆవరణంలో క్రీడా ప్రాంగణం లాంటివి కానీ, లేకుంటే అదే గ్రామ పంచాయతీలో పల్లె ప్రకృతి కానీ ఆ ల్యాండ్స్ ఉంటాయి కదా. ఆ ల్యాండ్స్ని కేసీఆర్ గారు డెవలప్మెంట్ కోసం కేటాయించారు, కొనుగోలు కూడా చేశారు రైతుల దగ్గర నుంచి. అయితే ఆ భూముల్ని revanth reddy ఏం చేశాడు వినండిగా. గ్రామ కంఠ భూముల ప్రైవేటుకు ధారాదత్తం, కార్బన్ హక్కుల పేరు ముప్పై ఏండ్ల లీజుకు ఒప్పందాలు, ప్రాజెక్టు కింద అరవై వేల కోట్ల కొల్లగొట్టనున్న ఢిల్లీ సంస్థ, గుట్టు చప్పుడు కాకుండా వ్యవహారం నడిపిస్తున్న రేవంత్ సర్కార్, కార్బన ఉద్గారాల బూచి చూపి అయోరాకు అప్పగించే చర్యలు, అందుకు సమ్మతిస్తూ గ్రామ సభలు జరపాల్సిందిగా ఒత్తిడి, స్వచ్ఛందమే అంటూనే ఎన్ఓసీలపై తీర్మానాల కోసం పట్టు, పాలక మండలు లేని సమయంలో అధికారులతో పనులు, తాజా నిర్ణయంతో పంచాయతీల కింద భూములు హుళక్కే, భవిష్యత్తులో గ్రామీణ మౌలిక వసతుల కల్పనకు ఇబ్బందే, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయంపై హక్కుల కార్యకర్తల మండిపాటు, కార్యక్రమం మంచిదైతే సైలెంట్గా ఎందుకు చేస్తున్నారు అని ప్రశ్న కూడా వినపడుతుంది. హరిత సౌభాగ్యం ముసుగులో భూముల హారతి కర్పూరమట, ఇది బాగానే పెట్టిర్రు. తెలంగాణలోని దాదాపు పన్నెండు వేల గ్రామ పంచాయతీలకు చెందిన నిర్ణీత భూములను ముప్పై ఏళ్ల పాటు ఢిల్లీలోని I O R A ecological solutions private limited అనే ప్రైవేట్ సంస్థకు కట్టబెట్టడానికి revanth reddy ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు హరిత సౌభాగ్యం పేరిట ఒక ప్రాజెక్టును తీసుకొచ్చింది. దీనిని హరితవరణాన్ని పెంచేందుకు చేపట్టిన పథకమని ప్రభుత్వం చెప్తున్నది. అయితే వాస్తవానికి అది పథకం కాదని ఐఓఆర్ఏ సంస్థ చేపట్టింది. దానికి గల కారణం ఈ పల్లెల్లో ఉన్న భూముల్ని అమ్మకాలు, పల్లెల్లో ఉన్న భూముల్ని అమ్మకాలు. మరి revanth reddy గారు ఏం చేశారయ్యా ఢిల్లీకి పోయి అంటే, తెలంగాణ నేను మొన్ననే చెప్పిన ఉపేందర్ గారి సినిమా ఒకటి ఉంటుంది, ఒక్కరోజు సీఎం అని ఇస్తారు. ఇప్పుడు నేను సీఎం కదా, నేను నాకు ఏదైనా అధికారం ఉంటుందా అంటే మీకు సర్వ అధికారులు ఉంటాయనగానే ఏమంటాడు, దెబ్బకు ఈ తెలంగాణని సేల్ సేల్ చేసేస్తా, ఈ రాష్ట్రాన్ని సేల్ సేల్ చేసేస్తా అంటాడు.
అందుకని revanth reddy గారు ఒకటేసారి రాష్ట్ర ప్రభుత్వ భూముల్ని, గ్రామ పంచాయతీల్లో ఉన్న భూముల్ని సేల్ సేల్ చేసేస్తా ఉన్నాడు. ఇది revanth reddy యొక్క కుంభకోణం. అసలు భాగోతం, కుంభకోణం, ఈ యొక్క స్కామ్స్ అనేది గుట్టు చప్పుడుగా నడుపుకునేది ఒకటోళ్ళు ఒక ఒకనప్పుడు. ఇప్పుడు దర్జాగా ముందుకొచ్చి ఏదో ఒక పేరు పెట్టేస్తున్నారు, ఆ భూముల్ని అమ్మేసే కార్యక్రమాలు చేస్తూ ఉంది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, అందులో revanth reddy ప్రభుత్వం. ముఖ్యమంత్రిగా ఉండి పల్లెలకు ఏమైనా అభివృద్ధి బాటలు ఏమైనా చేపిస్తాడంటే కేసీఆర్ ఏవైతే మౌలిక వసతులు రాబోయే రోజుల్లో కానీ ఏమైనా గ్రామాంతరం ఏదైనా డెవలప్మెంట్ అయితే, ఏదైనా ల్యాండ్లో ఏదైనా కొత్తగా పరిచయం చేపించాలన్నా కూడా ఆ ల్యాండ్స్ని అట్లా కేటాయించి ఉంచాడు. ఆ ల్యాండ్స్ని ఈరోజు revanth reddy ముప్పై ఏండ్ల వరకు నరేంద్ర మోడీ యొక్క కేంద్ర కొన్ని కంపెనీలకు అప్పగించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, కేంద్రానికి అప్పచెప్పే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అప్పచెప్తే ముప్పై ఏండ్లు ఆడేం చేస్తాడు? ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా మాకు వీడు అమ్మేసిండి భూమిని లీజుకు ముప్పై ముప్పై ఏండ్ల వరకు లీజుకి ఇచ్చిండని ఈ వ్యవహారాలతోటి తీరలేపుతారు. రేపు గ్రామ పంచాయతీ పరంగా, గ్రామాల పరంగా ఏది డెవలప్మెంట్ కావాలన్నా ఏం కావాలన్నా ఏది ఉండదు. ఇప్పుడు గ్రామాలలో రైతు వేదిక అని, ఐకేపీ సెంటర్ల కోసం కేటాయించిన భూములే కానీ, లేకుంటే పల్లె ప్రగతి భూములు కానీ, ఏ భూములు ఉన్నాయో ఆ భూములన్నీ వదలకుండా మొత్తం ముప్పై ఏళ్ళకు లీజుకి ఇచ్చేస్తాడు. దానివల్ల లాభం ఎవరికి? మీకు, ప్రజలకి, ఆ ఊరు ప్రజలకు కాదు. లాభం ఓన్లీ revanth reddy గారికి. ఎన్ని రూపాయలు అంటే అరవై కోట్ల అరవై కోట్ల రూపాయల స్కామ్ ఇది. మీరు ఇప్పుడైనా గూగుల్లో కొట్టండి revanth reddy యొక్క భాగోతాలు twenty twenty five scams and twenty twenty six scams అని కొట్టండి. మొత్తం నిర్ధారణలతోటి ఏ డేట్ తోటి ఎవడు ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, కథ ఏంది, లెక్కేంది అనేది మొత్తం బయటపడుతుంది. ఒక్కటి లేకుండా మొత్తం బయటపడుతుంది. అంత ఘోరంగా దిగజార్చిండు ముఖ్యమంత్రి revanth reddy గారు.